వెలుగుపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఈ పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి బహుకరణ దాతలైనటువంటి లయన్స్ క్లబ్ ఉపాధ్యక్షులు తల్లాడ కేదార్ గారికి, ట్రెజరర్ ఉన్నగాని రాము గారికి, నా తోటి లయన్స్ క్లబ్ మిత్రులకి, గ్రామ పెద్దలకి, మామిడి మా- మాజీ సర్పంచ్ మామిడి వెంకన్నకి, ఫీల్డ్ అసిస్టెంట్ గుడిపాటి కమలాకర్కి, గుడిపాటి శైలు గారికి, గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అసలు ఈ కార్యక్రమానికి మేము లయన్స్ క్లబ్ తరఫున మేము ఈ బహుకరణ ఇస్తున్నామంటే మాకు గొప్ప సంతోషంగా మాకు మేము ఆ, తృప్తి పడుతున్నాం. ఈ కార్యక్రమంలో పిల్లలకి ఆటల పోటీలు నిర్వహించి ఈ ప్రతి పిల్లగానికి, గెలుపొందినటువంటి ప్రతి పిల్లలకి ఆ ప్రైజులు బహుకరించేటువంటి కార్యక్రమంలో మేము పార్టిసిపేట్ పార్టిసిపేట్ అయినందుకు మేము ఇదే స్కూల్లో చదివినటువంటి మేము ఇదే స్కూల్ పిల్లలకి మేము ప్రైజులు బహుకరణ చేస్తున్నందుకు మాకు చాలా చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ముఖ్యంగా మా.